హాయ్ అండి, మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. ఈరోజు రొయ్యల కర్రీ అయితే చేయబోతున్నా నా స్టైల్లో. ఫస్ట్ ఫస్ట్ కళాయి పెట్టి ఆయిల్ వేసి తాలింపులు జీలకర్ర వేసి ఎండుమిర్చి వేసి, ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి. నాకు ఇంతవరకు రాదండి అసలు రొయ్యల కూర. నా పెళ్ళైన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం రొయ్యల కర్రీ చేయటం. ఫైనల్గా ఎలా వస్తుందో తెలీదు. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. కట్ చేసిన టమాటాలు వేసాను. అసలు నేను ఎవరిని అడగలేదు, ఎక్కడ ఏం చూడలేదండి, నా స్టైల్లో చేస్తున్నా. బాగుంటుందని అనుకుంటున్నా. ఇప్పుడు రొయ్యలు వేసుకుందాం. శుభ్రంగా కడిగిన రొయ్యలు రెండు మూడు సార్లు కడిగానండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. ఇప్పుడైతే మనం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మేము కారం తక్కువే తింటామండి, మా పిల్లలు తక్కువే తింటారు, చాలా తక్కువ. మా చిన్నోడికైతే అస్సలు ఇష్టం ఉండదు రొయ్యల కూర. పొద్దున వాళ్ళ డాడీ తీసుకొస్తుంటేనే వద్దు వద్దు అని ఏడ్చాడు. తింటాడో తెలియదు, తింటాడో తినడో తెలియదు. మా పెద్దోడికి బాగా ఇష్టం రొయ్యల కూర అంటే. ఇప్పుడు వాడు తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు వాళ్ళ డాడీ. ఫైనల్గా అయితే మూత పెట్టుకుందామండి. అల్లం పేస్ట్ వేయటం మర్చిపోయాను నేను ఇందాకలా, ఇప్పుడు వేసాను.
ఫస్ట్ టైం అండి నేను రొయ్యల కూర చేయటం, ఇంతవరకు అసలు నాకు రాదు చేయటం. మూత పెట్టుకుందాం, అయిపోయింది. లాస్ట్కి ఫైనల్కి వచ్చింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర ఎలా ఉందో చూద్దాం. కూర అయితే ఫైనల్గా మంచిగా వచ్చింది అనుకుంటున్నా, ఇంకా టేస్ట్ చేయలేదు. చూడటానికైతే కలర్ఫుల్గా బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ మేము కొత్తగా పెట్టామండి, మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మెత్తగా ఉడికినాయి, బాగున్నాయి రొయ్యలు, సూపర్గా ఉన్నాయి.